రాయగూడెం బూసరాజుపల్లి పోలవరం టీడీపీ నియోజకవర్గ కార్యాలయంలో ఏపీ ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్, నియోజకవర్గ అబ్జర్వర్ వెంకట నారాయణ విజయ్ కుమార్ ఆద్వర్యంలో శాసన మండలి పట్టభద్రుల పోలింగ్ కొరకు బూత్ ఏజెంట్లకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఈ నేపథ్యంలో వీరు మాట్లాడుతూ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయాన్ని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొండేపాటి రామకృష్ణ, పారిపల్లి రామారావు, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక రెండు రోజులు మాత్రమే మనకి ఈ క్యాంపెయినింగ్ ఉంది. ఈరోజు రేపు రేపటితోనే మన క్యాంపెయినింగ్ ముగుస్తూ ఉంది. కాబట్టి ఎవరైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ముప్పై మంది ఓటర్లను ఎవరైతే పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ పెట్టామో వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్. ముఖ్యంగా ఏంటంటే బూత్కి పదకొండు బూతుల్లో ఒక బూత్కి ఆరుగురు చొప్పున, అంటే మూడు టీడీపీ, రెండు జనసేన, ఒకటి బీజేపీ, ఈ ఆరుగురికి సుమారు అరవై ఆరు మంది, మొత్తం ముప్పై మూడు మంది టీడీపీ, ఇరవై రెండు మంది జనసేన, పదకొండు మంది బీజేపీ, వీళ్ళందరినీ కలిసి ఒక మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేసి వారికి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రేపు ఓటర్ని ఏ విధంగా తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాత ఓటు ఏ విధంగా వాళ్ళకి తెలియపోతే చెప్పే విధంగా చెప్పి వాళ్ళకి ఏ విధంగా ఓటు వేయించే క్రమంలో వీళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దాని మీద ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ ఉభయ గోదావరి జిల్లా ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి కూడా సుమారు మూడు లక్షల పదహారు వేల ఓట్లు, నాలుగు వందల నలభై బూతులు ఉన్నాయి. అందులోని ఈరోజు ఐదు వేల ఐదు వందల పదహారు వచ్చి పోలవరం, అదేవిధంగా పదకొండు బూతులు ఈ పోలవరం కాన్స్టిట్యున్సీలో. కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ రెండు రోజుల క్యాంపెయినింగ్తో పాటు ఎవరైతే బయట ఉన్నటువంటి ఓటర్లు సుమారు రెండు వందల అరవై నాలుగు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఓటు వేయించి పంపించేంత వరకు కూడా మేము బాధ్యత తీసుకోవాలి. అది వాళ్ళకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి వాళ్ళకి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టి కొన్ని సూచనలు ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది.
జనసేన ముగ్గురు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని నియమించిన కారణంగా ఆయన విజయానికి మేము ఏర్పాటు చేసినటువంటి ఈ బూత్ ఏజెంట్ల సమావేశానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అలాగే పొరుగురు నుంచి వచ్చినటువంటి రెండు వందల అరవై మంది గాను ఇక్కడ వాళ్ళని ఈ ఓటు వేయడానికి ఏ రకంగా రావాలి, ఏ రకంగా తీసుకురావాలి, వాళ్ళకి వాళ్ళని ఓటు వేయించి ఎలా పంపించాలి అనే ఏర్పాట్లు అన్నీ కూడా చేసి వాళ్ళని ఉన్నటువంటి సిక్స్ మెంబర్స్లోని ఉన్నటువంటి ముగ్గురు టీడీపీ, ముగ్గురు ఇద్దరు జనసేన, ఒకరు బీజేపీ, అందరూ కూడా ఏ రకంగా వ్యవహరించి ఈ ఓటుని సద్వినియోగపరిచి దిగ్విజయంగా పూర్తి చేసి ఈ రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర్ గారిని ఏ రకంగా గెలిపించాలి, పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపి మా ధ్యేయంగా పనిచేస్తున్నామని మీ అందరికీ చెప్పడానికి మేము ఉద్దేశిస్తున్నాం. ఆయన గెలుపు తథ్యం. ఆ గెలు గెలవడానికి అన్ని రకాల కృషి చేస్తాం.